Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి చాలామందికి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయండి. పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ మాత్రమే చేసుకోవాలా? బ్యాంక్ అకౌంట్లు ఉన్నవారి ఖాతాలో డబ్బులు జమ కావా? ఎవరెవరికి ఈ పథకం వర్తిస్తుంది? అర్హతలు ఏంటి? పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. సో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే కనుక, ఎన్నికలలో భాగంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే అంతమందికి ఈ పథకం వర్తిస్తుందని చెప్పడం జరిగింది. సో మనకు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్న మహిళలకు ఈ పథకం వర్తింపజేస్తాము అని కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అంటే 18 సంవత్సరాలు నిండి ఉండాలి, 59 సంవత్సరాల లోపు ఉండాలి. వీరికి మాత్రమే పథకానికి సంబంధించిన 1500 రూపాయలు జమ చేస్తారు. నెల నెల 1500 రూపాయలు ఇంట్లో ఒకరు ఉన్నా ఇద్దరు ఉన్నా ప్రతి ఒక్క మహిళకు 1500 రూపాయలు జమ చేస్తామని చెప్పారు. ఇలా 1500 రూపాయలు జమ చేస్తే కనుక సంవత్సరానికి 18,000 రూపాయలు మన ఖాతాల్లో జమ అవుతాయి. సో ఈ పథకానికి సంబంధించి చాలామందికి డౌట్స్ అయితే ఉంటుంది. పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఈ పథకం వర్తిస్తుందా లేదా, అలాగే నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి తీసుకున్న వారికి ఈ పథకం ఇస్తారా లేదా, అలాగే వివాహం కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఈ పథకం వర్తిస్తుందా లేదా, ఈ డౌట్స్ అయితే చాలామందిలో ఉన్నాయి. సో నేనైతే ఒక్కొక్కటిగా మీకు క్లియర్ చేస్తాను. ముందుగా మనం చూసుకున్నట్లయితే వివాహం కాని పిల్లలకు కూడా, చదువుకుంటూ ఉన్న పిల్లలకి ఈ పథకం వర్తిస్తుందా అంటే వర్తిస్తుంది. ఎందుకంటే ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే వారికి 18 సంవత్సరాలు నిండిన వారికి ఈ పథకం వర్తిస్తాము అని చెప్పారు. సో వీరికి ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా కానీ ఈ 1500 రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క ఆడపిల్లకి ఈ పథకం వర్తిస్తుంది, పెళ్ళి అయినా పెళ్ళి కాకున్నా. అలాగే పెన్షన్ తీసుకుంటున్న వారికి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు దివ్యాంగుల పెన్షన్ తీసుకుంటున్నారు అంటే వాళ్ళకి అంగవైకల్యం ఉంది కనుక ఆ పథకానికి సంబంధించి గవర్నమెంట్ వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు. ఇప్పుడు ఈ యొక్క బెనిఫిట్ చేకూరడానికి సో ఎవరైతే వితంతువులు, ఒంటరి మహిళలు, హెల్త్ పెన్షన్స్ తీసుకునే వాళ్ళు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పెన్షన్ తీసుకునే వాళ్ళు, వీళ్ళందరికీ ఈ యొక్క 1500 రూపాయలు ఇచ్చే అవకాశం చాలా ఎక్కువగానే ఉంది.
ఒకవేళ మనకు జనాభా తగ్గించాలి, ఆర్థికంగా వెనకబడి ఉంటే కనుక ఈ పెన్షన్స్ తీసుకునే వాళ్ళకి ఇవ్వము అని కూడా చెప్పొచ్చు. అలాగే నిరుద్యోగ భృతి తీసుకునే వారికి వర్తించకపోవచ్చు, ఇచ్చే అవకాశం అనేది చాలా తక్కువ. ఎందుకంటే కనుక వీరికి సంవత్సరానికి 3,000 రూపాయల చొప్పున చూసుకున్నట్లయితే సంవత్సరానికి 36,000 రూపాయలు అయితే వస్తుంది. అలాగే ఈ 1,500 రూపాయలు కనుక జమ చేస్తే కనుక ఇది ఒక 18,000, చాలా మొత్తం అమౌంట్ అనేది చాలా పెద్ద అమౌంట్ అవుతుంది కాబట్టి ఇచ్చే అవకాశం అయితే లేదు. వన్ ration వన్ బెనిఫిట్గా డిసైడ్ చేసే అవకాశం అయితే మనకు ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే మనం అర్హతలు చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఏమేమి అర్హతలు ఉండాలి అని చూసుకుందాము. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేసుకొని ఉండాలి. మనకు దగ్గరలో ఉన్నటువంటి ఏ సచివాలయంలో అయినా కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మనమైతే ఉండాలి. అప్పుడే మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మనకు అర్హుల జాబితాలోకి అయితే మన పేరు వస్తుంది. అలాగే ప్రతి ఒక్క 18 నుంచి 59 సంవత్సరాలు నిండినటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో ఆ మహిళకి ration కార్డు అనేది కలిగి ఉండాలి. సో ఒక ration కార్డులో మనకు ఇద్దరు ఉంటే కనుక ఈ పథకానికి సంబంధించి అర్హులైతే కనుక ఇద్దరికి ఈ పథకం వర్తిస్తుంది. సో ఒకరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పెన్షన్ తీసుకుంటున్నా ఇంకొకరు తీసుకోకపోయినా వారికైతే ఈ ఇద్దరికీ కూడా ఇది ఇచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే మూడోదిగా మనం చూసుకున్నట్లయితే అకౌంట్ నెంబర్కి ఆధార్ లింక్ చేసుకోవాలి, అంటే NPCI mapping అనేది చేసుకొని ఉండాలి. ఎవరైతే అకౌంట్కి ఆధార్ లింక్ చేసుకొని ఉంటారో వారికి ఈ పథకం వర్తిస్తుంది. సో ఎవరైనా చేసుకోనట్లయితే కనుక ఇప్పుడు సచివాలయానికి వెళ్తే కనుక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేస్తారు. అలాగే ration కార్డ్స్కి ఇప్పుడు మనకు అవకాశం కూడా ఉంది, అప్లై చేసుకోండి. సో మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ గురించి మాట్లాడుకుందాము. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఎందుకు అంటే ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే ఒక 100 200లోనే అకౌంట్ చేస్తారు. డైరెక్ట్గా DBT active చేసి ఇస్తారు. అదే మీరు SBI bank లేదా యూనియన్ బ్యాంక్ లాంటి బ్యాంకులలో అకౌంట్ ఓపెన్ చేస్తే కనుక మీరు రిక్వెస్ట్ పెట్టుకోవాలి, మాకు NPCI active చేయండి అని రిక్వెస్టెడ్ లెటర్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కానీ మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే అలా ఏమీ ఉండదు, డైరెక్ట్గా విత్ NPCI లింక్తో వచ్చేస్తుంది. అంతేకాని ఓన్లీ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్న వారికి మాత్రమే ఆడబిడ్డ నిధి పథకం వస్తుంది అని అనుకోవద్దు. చాలామంది నన్ను అడుగుతున్నారు, ఆల్రెడీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్స్ కోసం బారులు తీరుతున్నారు.
మరికొంతమంది అయితే ఆన్లైన్ ద్వారా అయితే చేయించుకుంటున్నారు. సో ఆ అకౌంట్ అనేది పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేస్తే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు పడవు కాబట్టి ఆన్లైన్లో స్పెషల్గా ఆడబిడ్డ నిధి పథకం కింద ఒక అకౌంట్ అయితే చేసిస్తున్నాము పోస్ట్ ఆఫీస్లో అని ఒక కొత్త టాక్ అయితే స్ప్రెడ్ అయిపోయింది. చాలామంది కూడా ఆన్లైన్కి వెళ్ళి 200 కట్టి అక్కడ ఆడబిడ్డ నిధికి అప్లై చేసుకునేటట్టుగా చేస్తున్నారు. సో అలాగే ఎవరు చేయొద్దు. మీకు పోస్ట్ ఆఫీస్లో ఓల్డ్ అకౌంట్ ఉన్నా సరే మీకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు పడతాయి. అలాగే బ్యాంక్ అకౌంట్స్ ఏవైతే ఎస్బీఐ బ్యాంకు, యూనియన్ బ్యాంకు, గ్రామీణ బ్యాంకులు ఇలా ఏవైతే ఉన్నాయో ఆ పథకానికి సంబంధించి ఈ అకౌంట్స్ కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే కనుక మనం అప్లికేషన్ చేసేటప్పుడు మనం ఏ అకౌంట్ అయితే ఇస్తామో, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా బ్యాంక్ అకౌంట్ అయినా ఏ అకౌంట్ అయితే ఇస్తామో ఆ అకౌంట్కి అయితే డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అంతేకాని ఓన్లీ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే పథకం వర్తిస్తుంది అని ఎవరూ కూడా చెప్పలేదు, చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పలేదు. సో ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటే కనుక ఆ అకౌంట్ కూడా మీరు ఇవ్వచ్చు, మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఎందుకు అంటే కనుక ఎన్పిసిఐ అనేది వాళ్ళు ఆటోమేటిక్గా చేసి ఇచ్చేస్తారు కనుక మనం పోస్ట్ ఆఫీస్లో అయితే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అంతేకాని బ్యాంక్ అకౌంట్స్కి పడవు, ఓన్లీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కే పడుతుంది అని ఎవరు కూడా చెప్పలేదు. అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి గతంలో మనకు చేయూత పథకం అయితే ఉండేది. ఆ పథకాన్ని మార్చి చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. సో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద 18 నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్న మహిళలకి వారి యొక్క డెవలప్మెంట్ కోసం ఈ పథకానికి సంబంధించి ప్రతి నెల 1500 రూపాయలు అయితే జమ చేస్తారు. ఇలా సంవత్సరానికి 18,000 రూపాయలు మహిళల ఖాతాల్లో అయితే జమ అవుతాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నా సరే, ఎంతమంది పిల్లలు ఉన్నా సరే వారికి ఈ డబ్బులు జమ చేస్తామని చెప్పారు. చెప్పిన విధంగానే జమ చేశారు. సో మనకు ఎన్నికలలో భాగంగా ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి ఈ పథకం వర్తింపచేస్తాము, వారికి డబ్బులు జమ చేస్తామని చెప్పారు. సో అదేవిధంగా ఈ పథకాన్ని కూడా అమలు చేస్తారు. ఆల్రెడీ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి నిధులు కూడా కేటాయించడం జరిగింది. సో మనకు విధి విధానాలు, దరఖాస్తు పత్రాలు ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో అప్పుడు అఫీషియల్గా మనకు జీవో అనేది పాస్ చేసి రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.